నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ప్రస్తుతం హైడ్రా పేరు వింటేనే రియల్టర్లందరూ బెంబేలెత్తిపోతున్నారు. అంటే నగరంలో చెరువులు, కాలువలు, ప్రభుత్వ స్థలాలను కూడా కబ్జా చేసినటువంటి వారైతే ఎప్పుడు ఎక్కడి నుండి హైడ్రా బుల్డోజర్లు వస్తాయోనని ఇవాళ భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అంటే బడాబాబుల నుంచి బడగు జీవుల వరకు కూడా ఎవరిని వదిలిపెట్టడం లేదు హైడ్రా. అంటే అక్రమ నిర్మాణం, అది నిర్మాణం అక్రమమా సక్రమా అన్నదే ముఖ్యం. అట్లాంటి సందర్భాల్లో అక్రమమని తేలితే ఎలాంటి దయాదాక్షిణ్యాలు లేకుండా కూల్చేస్తున్నారు హైడ్రా అధికారులు. దీంతో ఇవాళ హైడ్రా పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతోంది. సినీ నటుడు, పెద్ద ఎత్తున బిగ్ బాస్ హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత హైడ్రా పేరు సంచలనంగా మారింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ను హైడ్రా కమిషనర్గా నియమించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లాంటి సందర్భాల్లో రంగనాథ్ అయితే మాత్రం ఏమాత్రం వెనుకడుగు వేయకుండా నగరంలో ఉన్నటువంటి చెరువులను కాపాడే పనిలో పడ్డట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో హైదరాబాద్ నగరంలో చెరువులే పరిరక్షణే లక్ష్యంగా చేసుకొని ఇవాళ పెద్ద ఎత్తున హైడ్రాకు పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు సంబంధించి మద్దతు లభిస్తుంది. కొందరు నాయకులు ఇది Congress ఆడుతున్నటువంటి డ్రామాగా కూడా కొంతమంది చెప్తున్నారు. ప్రజలు మాత్రం హైడ్రాకు మద్దతు ఇస్తున్నారు. కానీ హైడ్రా బాధితులు మినహా ప్రజలందరూ కొంతమంది హైడ్రా వైపే ఉన్నారు. ఎప్పుడైతే సామాన్యుల వైపు హైడ్రా వస్తున్నటువంటి సందర్భంగా కొంత వ్యతిరేకత కూడా ప్రభుత్వం పైన పెరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇది వాస్తవానికి హైడ్రా రేవంత్ ప్రభుత్వానికి ప్లస్సా మైనస్ అంటే ప్లస్ ఉంది, మైనస్ ఉంది. అయితే హైడ్రా వల్ల రేవంత్ ప్రభుత్వానికి లాభంతో పాటుగా నష్టాలు కూడా చాలానే ఉన్నాయి. ముఖ్యంగా నగరంలో రియల్ ఎస్టేట్ రంగంపై హైడ్రా ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. కూల్చివేతలు ఇలాగే కొనసాగితే రియల్టర్ల సపోర్ట్ను ఖచ్చితంగా Congress పార్టీ పూర్తిగా కోల్పోతుంది భవిష్యత్తులో. ఇదే సమయంలో ప్రభుత్వ ఆస్తులు కాపాడడమే కాదు, పర్యావరణాన్ని కూడా కాపాడేలా హైడ్రా చేస్తున్నటువంటి పనులతో Congress కు కొంత ప్రజా మద్దతు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ఇలా హైడ్రా రేవంత్ ప్రభుత్వానికి కొంత తీపి, మరికొంత చేదు అనుభవాన్ని మిగిల్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఒకసారి కనుక మనం హైడ్రా వల్ల కలిగే లాభాలను ఒకసారి మనం పరిశీలిస్తే హైడ్రా చెరువుల్ని కబ్జా నుండి కాపాడుతోంది. అంటే చెరువులని మునుపటిలా పునరుద్ధరించుకోవచ్చు, కానీ ఇకపై ఆక్రమణలు జరగకుండా అడ్డుకుంటోంది. దీనివల్ల అనేక లాభాలు ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. మొదటిగా వర్షాకాలంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి రోడ్లు చెరువుల్లా మార మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో చిన్నపాటి వర్షానికే రోడ్లపై భారీగా నీరు చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇక భారీ వర్షం కురిస్తే మాత్రం అంతే సంగతి. హైదరాబాద్ లోతట్టు ప్రాంతాలు, చెరువులు, చుట్టుపక్కల జల ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోతున్నాయి. ఇందుకు కారణం ఖచ్చితంగా వర్షపు నీరు చేరే చెరువుల్లో వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలు అంటూ కూడా ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. రోజు రోజుకి చెరువులు, నాలాలు కుచించుకుపోవడంతో ఖచ్చితంగా వర్షపు నీరు రోడ్లపైకి వస్తున్నాయి. ఇలాగే కొనసాగితే హైదరాబాద్ పరిస్థితి మరింత దారుణంగా మారే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం అంచనా వేసింది. దీంతో హైడ్రా వల్ల కొంత పరిస్థితి కాస్త మెరుగుపడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు రెండో కారణం చూస్తే సాధారణ చెరువులు నాలాలే కాదు, ఒకప్పుడు నగరానికి మంచినీరు అందించినటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వంటి జలాశయాలు కూడా కబ్జాకు గురవుతున్నాయి. వీటి చుట్టూ బడాబాబుల ఫామ్ హౌస్లు వెలిశాయి. ఆ అక్రమ నిర్మాణాల కారణంగా జలాశయాల్లో నీరు కూడా తీవ్రంగా కాలుష్యం అవుతోంది. తాజాగా హైడ్రా చర్యలతో పరిస్థితి మారే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇక మూడో అంశం చూసుకుంటే కేవలం చెరువులే కాదు, ప్రభుత్వ స్థలాలు ఎక్కడ కబ్జాకు గురైనా చర్యలు తీసుకునే అధికారం హైడ్రాకు ఉంది. అంటే ప్రభుత్వ ఆస్తులు హైడ్రా చర్యల కారణంగా కబ్జాల బారి నుండి కొంత పడకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో హైదరాబాద్లో కోట్ల విలువైనటువంటి సంస్థలు, దానికి స్థలాలు, అట్లాగే భూములకు సంబంధించిన రక్షణ కూడా లభిస్తుంది. ఇక నాలుగో అంశం తీసుకుంటే పొలిటికల్గా కూడా Congress పార్టీకి హైడ్రా కొంత మైలేజ్ తెచ్చిపెట్టిందని చెప్పాలి. మరోవైపు ప్రజల్లో రేవంత్ ప్రభుత్వం చేస్తున్నదని కొంతమంది మంచి పని అనే అభిప్రాయానికి వచ్చారు. ఇక పెద్దలు పేదలు అనే తేడా లేకుండా నగరాన్ని పరిరక్షించేందుకు రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా పనిచేస్తుందని భావనలో కొంతమంది ప్రజలు బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి. మరి ఐదో పాయింట్ కనుక చూసుకుంటే ఈ హైడ్రాను ఉపయోగించి గత బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అక్రమాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తోంది రేవంత్ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా B R S working president K T R Janwada farm house అక్రమం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లింది. అలాగే మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అక్రమంగా పెద్ద ఎత్తున అక్రమాలు పాల్పడినటువంటి అంశాలను కూడా బయట పెడుతోంది. ఇలా హైడ్రా Congress కు రాజకీయ లబ్ధిని కూడా చేకూరుస్తుందని చెప్పాలి. మరి హైడ్రా వల్ల కలిగే నష్టాలు కనుక ఒకసారి చూస్తే రేవంత్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రాతో లాభాలే కాదు నష్టాలు కూడా చాలానే కనిపిస్తూ ఉన్నాయి. హైడ్రా ఏర్పాటుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పులి మీద స్వారీ ప్రారంభించిందని చాలా కాలం క్రితమే స్టార్ట్ అయినటువంటి మొదట్లోనే చెప్పారు. అంటే దీన్ని కొనసాగించినంత కాలం ఆయన బాగానే ఉంటారు, ఒక్కసారిగా వెనక్కి తగ్గితే ఆయన పని అయిపోయినట్లు అనేది రాజకీయ నిపుణులు చెప్తున్నారు. అంటే హైడ్రాతో రేవంత్ పతనాన్ని కొని తెచ్చుకున్నారనే వారు కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. అంటే హైడ్రా ఎవరిని వదిలిపెట్టే అవకాశం లేదు మొదటగా కనుక చూసుకుంటే. సో ఇప్పుడు ఇతర పార్టీల నాయకులే కాదు, Congress నాయకుల నిర్మాణాలను కూడా వదిలిపెట్టడం లేదు హైడ్రా. అలాగే బాధితులకు మద్దతు నిలిచి Congress నాయకుల్ని కూడా వదిలిపెట్టడం లేదు. ఇలా ఇప్పటికే దానం నాగేందర్ లాంటి వారిపై కేసులు నమోదైనాయి. ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా సొంత పార్టీలోనే రేవంత్పై కొంత అసమ్మతి పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక రెండో అంశం తీసుకుంటే ఇక హైడ్రా చర్యలతో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుదేలై దెబ్బతిన్నటువంటి పరిస్థితి. గతంతో పోలిస్తే నగరంలో రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా తగ్గిపోయింది. మరోవైపు రేవంత్ ఖజానా కూడా ఖాళీ అయిపోయింది. గత జూలైతో పోలిస్తే ఆగస్టులో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఆదాయం భారీగా తగ్గింది. ఇలా హైడ్రా ప్రభావంతో రేవంత్ సర్కార్ ఆదాయానికి గండి పడుతోంది. మూడో అంశం కనుక చూసుకుంటే పరిస్థితి ఇలాగే కొనసాగితే హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ దెబ్బతినే అవకాశం ఉందనేది ఇవాళ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కొంతమంది విశ్లేషకులు కూడా ఇదే భావనలో ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని, దీంతో ఖచ్చితంగా తమ వ్యాపారాలను ఇతర రాష్ట్రాలకు తరలించే ప్రమాదం ఉందని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఇక నాలుగో అంశం తీసుకుంటే తెలుసో తెలియకో పెద్దవాళ్లే కాదు పేదవాళ్ళు కూడా చెరువులు, ప్రభుత్వ భూములు, నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది తెలియకుండానే రియల్ ఎస్టేట్ వెంచర్లో కొనుక్కున్నటువంటి పరిస్థితి ఇల్లుని. సో ఇప్పుడు హైడ్రా వచ్చి కూల్చివేతలు చేపడుతుంటే ధనవంతులు వెళ్ళిపోతారు, పెద్దగా పట్టించుకోకపోవచ్చు, వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ కాకపోవచ్చు. కానీ పేదవాళ్ళు మధ్యతరగతి మీద పెద్ద ఎత్తున ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి కట్టుకున్నటువంటి నివాసాలను కూల్చివేస్తున్నటువంటి ప్రభుత్వంపై ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా గలం విప్పుతారు. ఇది ఖచ్చితంగా Congress పార్టీకి భవిష్యత్తులో తీవ్రమైనటువంటి నష్టం మిగిల్చే అవకాశం లేకపోలేదు. మరోవైపు లాస్ట్ అంశం కనుక చూసుకుంటే Congress పార్టీలో చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఉన్నారు. ఇలాంటి వారు ఇప్పటికే హైడ్రా చర్యలను తప్పుపడుతున్నారు. ఓవైపు వీరంతా ఒకటే రేవంత్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా Congress లోనే పనిచేసే అవకాశాలు కూడా లేకపోలేదు. దీంతో రేవంత్ ప్రభుత్వం తీసుకున్నటువంటి హైడ్రా నిర్ణయం వెనక్కి తగ్గకుండా రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నటువంటి తరుణం చూస్తుంటే కొంత లాభం కొంత నష్టం రెండు ఫిఫ్టీ ఫిఫ్టీగానే కనిపిస్తున్నాయి. మరి ప్రజల నిర్ణయం ఏ విధంగా ఉంటుందో, ప్రజలు స్వాగతిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.